అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్తగా వచ్చిన sadaram certificate and Sadaram card అనేవి ఎలా ఉన్నాయో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. మనందరికీ తెలుసు, ఆల్రెడీ నిన్న మన నిన్న నైట్ ఎనిమిది బావు నుంచి ఎనిమిదిన్నర మధ్యలో మనకి కొత్త సదరం రీఅసెస్మెంట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి కొత్త సదరం ఐడి కార్డ్ మరియు sadaram certificate డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి కూడా మనం వీడియో చేసి నైటే అప్లోడ్ చేయడం జరిగింది. దాన్ని చాలామంది చూశారు. చూసిన వాళ్ళు కొంతమంది కామెంట్ సెక్షన్లో కొత్తగా వచ్చిన కార్డ్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూపించండి అని అడిగారు. వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఇప్పుడు నేను చూపించే పర్సన్ మార్చిలో రీఅసెస్మెంట్కి వెళ్ళి రావడం జరిగింది. మనకి ఇక్కడ చూసినట్లయితే సేమ్ పాత కార్డులో ఎలా డీటెయిల్స్ అయితే ఉన్నాయో అలాగే ఉంది. ఇక్కడ మెడికల్ బోర్డ్ అని ఆ హాస్పిటల్ పేరు ఉంది. అలాగే ఇక్కడ సదరం ఐడి నెంబరు, అలాగే ఇక్కడ ఆ పెన్షనర్ యొక్క పేరు, అలాగే పెన్షనర్ యొక్క తండ్రి పేరు. ఇక్కడ చూసినట్లయితే డేట్ ఆఫ్ ఇష్యూ జారీ చేసిన తేదీ మనకు కొత్త తేదీతో వచ్చిందండి, తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదుతో వచ్చింది. అంటే వీళ్ళు మార్చిలో వెళ్ళారు కాబట్టి వీళ్ళకి ఏప్రిల్లో ఈ సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరిగింది. వాళ్ళకి మనకు నిన్న ప్రొవిజన్ ఇచ్చాడు కాబట్టి మనము ఈ రోజు అయితే డౌన్లోడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏదైనా డిజేబిలిటీ సర్టిఫికేట్కి మనకి మెయిన్ ఇంపార్టెంట్ వ్యాలిడిటీ, కాల పరిమితి అనేది మనకి ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్టయితే లైఫ్ టైం అనేది ఇవ్వడం జరిగింది దీనికి. లైఫ్ టైం అంటే ఎవరికైనా పెన్షన్ రావాలంటే ఖచ్చితంగా వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉండాలి. ఎవరికైతే లైఫ్ టైం లేకుండా reassessment of this case is recommended after a period of one year two years అని ఉంటుందో అది టెంపరరీ సర్టిఫికేట్. సో వాళ్ళు అక్కడ ఇచ్చిన టైం అయిపోయాక మళ్ళీ వెళ్ళి చెక్ చేయించుకొని కొత్త కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైనా కూడా మనకి sadaram certificate వచ్చినప్పుడు మొదటగా చూసుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కాలపరిమితి అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ మనకు లైఫ్ టైం ఇచ్చారు. అలా కాకుండా reassessment of this case is one year or two years ఇచ్చాడా లేదంటే లైఫ్ టైం ఇచ్చాడా అనేది ముందుగా చెక్ చేసుకోవాల్సిన పాయింట్ అండి. మన కొత్తగా పెన్షన్ అప్లై చేయాలన్నా కూడా వికలాంగుల పెన్షన్ మనకు లైఫ్ టైం అయితే ఉండాలి ఖచ్చితంగా అక్కడ. సో తర్వాత చూసినట్లయితే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వడం జరిగింది, అలాగే వారి వయసు ఇవ్వడం జరిగింది, అలాగే వారి యొక్క మేలా ఫీమేలా ఇవ్వడం జరిగింది, అలాగే వారి చిరునామా చిరునామా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఐడెంటిఫికేషన్ మార్క్స్, మనము సదరం అప్లై చేసేటప్పుడు ఏవైతే ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఇచ్చామో అవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే నేచర్ ఆఫ్ డిజేబిలిటీ, సో ఇక్కడ చూడండి పర్మనెంట్ అని ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఇందాక అనుకున్నట్టు కాలపరిమితి reassessment of this case is recommended after one year ఇచ్చినప్పుడు ఇక్కడ టెంపరరీ అని రావడం జరుగుతుంది. సో ఇక్కడ పర్మనెంట్ వచ్చింది కదండి, ఈయనకు శాశ్వత అంగవైకల్యం ఉన్నట్టు. ఎవరికైతే టెంపరరీ అని వస్తుందో వాళ్ళకి అది టెంపరరీ సర్టిఫికేట్ మాత్రమే. వాళ్ళకి మళ్ళీ ఈసారి చెక్ చేయించుకున్నప్పుడు ఆ వికలాంగత్వము తగ్గిపోయినట్లయితే వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. మళ్ళీ డాక్టర్ గారు చెక్ చేసి అది తగ్గిపోయిందా అలాగే ఉందా అని దాన్ని చెక్ చేసి దాన్ని బట్టి మళ్ళీ కొత్త సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ముఖ్యంగా చూడవలసింది కాలపరిమితి మరియు నేచర్ ఆఫ్ డిజబిలిటీ. ఇక్కడ చూసినట్లయితే ఫిజికల్ లోకోమోటర్ are orthopaedic అని ఇచ్చారు. సో అది ఏంటిది అంటే లోకోమోటరా, హియరింగ్ ఇంపార్టెంటా, విజువల్ ఇంపార్టెంటా అనేది. అలాగే ఇక్కడ చూసినట్లయితే పర్సంటేజ్ పర్సంటేజ్ ఆఫ్ ఇంపార్ట్మెంట్ అన్నారు. సో మనకి వికలాంగుల పెన్షన్కి అప్లై చేయాలంటే మినిమం ఫార్టీ పర్సెంట్ అనేది ఉండాలి. ఫార్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనము వికలాంగుల పెన్షన్ అనేది అప్లై చేయగలము. సో వీరికి ఇక్కడ యాభై తొమ్మిది ఉంది కాబట్టి వీరికి ఎటువంటి డోకా లేదు. నలభై ఒక్క పర్సెంటేజ్ ఉన్నా కూడా మనము వికలాంగుల సర్టిఫికేట్ పెన్షన్కి అయితే అప్లై చేసుకోగలము. కాబట్టి అందరూ ఈరోజు వెళ్ళి సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకొని మీ నేను చెప్పిన పాయింట్లు, కాల పరిమితి, అలాగే నేచర్ ఆఫ్ డిజబిలిటీ పర్మనెంట్ ఉందా టెంపరీ ఉందా, అలాగే పర్సంటేజ్ అనేది ఎంత వేశారు అనేది మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అలాగే ఇటువైపు చూసినట్లయితే ఇంకా డాక్టర్లు గారు ఎవరెవరు అయితే డాక్టర్స్ వీళ్ళకి చెక్ చేశారో వాళ్ళ నేమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కార్డు, నేను సర్టిఫికేట్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఈ కార్డు మనము ప్రింట్ తీసుకుని లామినేషన్ చేయించి పెట్టుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒకసారి సర్టిఫికేట్లో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయో ఒకసారి క్రా చూద్దాము. ఇది సర్టిఫికేట్ అండి, మనకు సర్టిఫికేట్ రావడం జరిగింది. సో మనం ఇక్కడ చూసుకోవాల్సింది, ఇక్కడ మెడికల్ బోర్డు ఇచ్చారు ఇందాక కార్డులో ఇచ్చినట్టు, అలాగే ఐడెంటిటీ నెంబర్ ఇచ్చారు. ఇక్కడ డేట్ ఆఫ్ ఇష్యూ చూసేసరికి మనకి ఇక్కడ రెండు నాలుగు ఉంది, కార్డులో మాత్రం తొమ్మిది నాలుగు అని ఉంది. మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి, తొమ్మిది నాలుగు ఉంది. సో ఫస్ట్ మనకి సర్టిఫికేట్ అనేది జనరేట్ చేశారు, సెకండ్ కార్డు ఇవ్వడం జరిగింది. సో అందుకు డేట్ వేరియేషన్ ఉంది, మనం అదొకటి గమనించాలి. అలాగే కింద చూసినట్లయితే పెన్షనర్ యొక్క నేమ్ ఇవ్వడం జరిగింది, అలాగే వారి తండ్రి పేరు ఇవ్వడం జరిగింది, అలాగే ఏజ్, హౌస్ నెంబరు, అలాగే హ్యాబిటేషను, అలాగే విలేజ్, మండలు, డిస్టిక్ ఇవన్నీ జరగడం జరిగింది. తర్వాత suffering from permanent disability of the following category అనే దగ్గర physical, locomotor, orthopaedic disability. So ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఇందాక చెప్పుకున్నట్టు లోకోమోటరా, హియరింగ్ ఇంపార్టెంటా, విజువల్ ఇంపార్టెంటా, ఇంపేర్మెంటా అనేది మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ డిజబిలిటీ ఇచ్చినప్పుడు right lower limb impaired reach, right lower limb అంటే మేబీ కాల్ అనుకుంటా, నాకు కరెక్ట్గా ఈ మెడికల్ టర్మ్స్ తెలియదు. అలాగే ఇక్కడ చూసినట్లయితే post op knee stiffness, so అది కూడా అదండి, మేబీ నీ అంటే మోకాలే, సో దానికి సంబంధించింది ఇచ్చారు ఈయనకి. Cause of disability, disease and infection, ఇది కూడా ఇచ్చారు చూడండి. కాజ్ అంటే దేనివల్ల అది వచ్చింది అనగానే డిసీజ్ అండ్ ఇన్ఫెక్షన్ వల్ల. Reassessment of this case is not recommended. ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాము ఇదే. రీఅసెస్మెంట్ is not recommended అని ఉంటే permanent certificate. Reassessment of this case is recommended after a period of one year, two years or six months అన్నప్పుడు అది టెంపరరీ సర్టిఫికేటు. సో ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ చూసినట్లయితే పర్సంటేజ్ వేశారు, యాభై తొమ్మిది శాతం పర్సంటేజ్ అనేది వేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసినట్లయితే పర్సంటేజ్ యాభై తొమ్మిది శాతం వేయడం జరిగింది. మనకి ఇందాక చెప్పుకున్నట్లు ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంటే మనము వికలాంగుల పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అర్హత పొందుతాము. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే he meets the following physical requirements for disable discharge of his duties, అంటే వీటి కారణంగా ఈయన వికలాంగుడికి అర్హుడయ్యాడు అని ఇక్కడ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది ఈ సర్టిఫికేట్లో. అలాగే ఇక్కడ మనకు ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ డాక్టర్స్ ఎవరైతే చెక్ చేశారో వాళ్ళ డిజిగ్నేషన్, వాళ్ళ సిగ్నేచర్తో పాటు ఇచ్చారు. అలాగే ఇక్కడ డిజిటల్ సిగ్నేచర్ అయితే చేయడం జరిగింది. సో ఇదండి కొత్తగా వచ్చిన డిజేబిలిటీ సర్టిఫికేటు. మనము మరొకసారి చెప్పడం ఏంటంటే డిజేబిలిటీ సర్టిఫికేట్లో మనం ముఖ్యంగా చూడవలసింది reassessment of this case is not recommended ఉందా, లేదంటే recommended after a period of one year or two years అని ఉందా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే పర్సంటేజ్ ఎంత వేశారనేది చెక్ చేసుకోవాలి. అలాగే సర్టిఫికేట్ పర్మనెంట్ అని ఉందా లేదంటే టెంపరరీ అని ఉందా, ఈ మూడు పాయింట్లు మనము ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. కాబట్టి ఎవరైనా సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు ముందుగా ఈ మూడు పాయింట్లు చూడండి, మిగిలినవి మనకి అంత అనవసరము. సో మెయిన్ ఈ మూడు పాయింట్లు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. Thank you thank you for watching. జై హింద్.